ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము ఇప్పుడు సంచలనంగా మారిన పరిస్థితి. ఇక్కడ ఏంటంటే ఆరుగురిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు ముఖ్యంగా పొలిటికల్ లీడర్లని మేము లీగల్ నోటీసులు పంపిస్తామని చెప్పేసి నిన్న సిపి చెప్పడం జరిగింది. ఈ పొలిటికల్ లీగల్ నోటీసులు అనేది kcr కి ktr కి పంపించే అవకాశం ఉందంటారా?
ఫోన్ ట్యాపింగు నేను గతంలో కూడా మనం మాట్లాడుకున్నాము. ఫోన్ ట్యాపింగ్ అనేది అన్ని ప్రభుత్వాలు చేస్తాయి. అది ట్యాపింగ్ చేయడం అనేది అది చాలా కాలంగా వస్తున్నది. కానీ వీళ్ళు చేసిన పద్ధతి ఏందో చాలా క్రూడ్గా చేశారు. కొందరు ప్రధానమైన ప్రతిపక్ష నాయకులని, తర్వాత కొంత రాజకీయాల్లో చాలా ప్రభావితం చేస్తామని అనుకున్న వాళ్ళని రూలింగ్ పార్టీ ఆ ట్యాపింగ్ అనేది చేసి కనుక్కోవడానికి ప్రయత్నం, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సాధారణంగా ఈ పని చేస్తుంటారు. కానీ kcr ప్రభుత్వము చేసిన ట్యాపింగ్ ఏదైతే ఉందో అది అన్ని హద్దులు దాటిపోయింది. అంటే కేవలము రాజకీయపరమంగా ఏం యాక్టివిటీ చేస్తున్నారు, తమకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అని అప్పుడప్పుడు ట్యాపింగ్ చేయడం అనేది జరుగుతుంటుంది. కానీ వీళ్ళు వ్యక్తిగతంగా, తర్వాత చాలా పర్సనల్ కన్వర్జేషను, తర్వాత ప్రైవేటు కన్వర్జేషను, తర్వాత కేవలం ప్రత్యర్థులే కాకుండా తమ పార్టీకి సంబంధించిన వాళ్ళ గురించి, పోలీసు డిపార్ట్మెంట్లో ఎవరెవరు ఇచ్చేస్తున్నారు, డబ్బులు ఎవరు ఇస్తున్నారు అంటే ఒక హద్దులు ఒక పరిమితులు లేకుండా చట్టం కూడా దీనికి అనుమతించదు. చట్టము ఎంతవరకు అనుమతి చేస్తుందంటే కొందరు విషయంలో ఒకవేళ వాళ్ళ వలన శాంతి భద్రతల సమస్యలు రావచ్చు అని అనుకున్న వాళ్ళ మీద ఒక నిఘా పెడతారు. అలాంటి వాళ్ళది కొంత ట్యాపింగ్ చేస్తుంటారు. కానీ ఈ వీళ్ళు చేసిన పద్ధతి ఏంటంటే పోలీసులకు కంప్లీట్ వదిలేశారు. అది ఎంత వదిలేశారంటే షేర్ మార్కెట్లో పాల్గొంటున్న వాళ్ళు, షేర్ మార్కెట్లో పాల్గొన్న వాళ్ళని తీసుకెళ్ళి బెదిరించి ఆ షేర్స్ మాకు అమ్ముతారా లేదా అని చెప్పేసి, లేదా మిమ్మల్ని జైల్లోకి తోస్తామని చెప్పేసి, అంటే అది ఏ ఏ స్థాయికి దిగజారిందంటే పోలీసులు ప్రభుత్వంతో కూడా సంబంధం లేకుండా తాము డబ్బులు చేసుకునేదాకా, ఈ ఫోన్ ట్యాపింగ్ను వాళ్ళు ఉపయోగించుకునేదాకా అది దిగజారింది. అక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకి ప్రైవసీ అనేది ఉంటుంది. రైట్ టు ప్రైవసీ అనేది ఒక ఫండమెంటల్ రైట్. అది నా జీవితాన్ని నా ఇష్టం వచ్చినట్టుగా నేను బతుకుతాను, నేను ఇంట్లో ఏం మాట్లాడుకుంటాను, నాకు పూర్తి స్వేచ్ఛ ఉంటుంది. ఈ స్వేచ్ఛ ఏదైతే ఇంట్లో మనకు హాయిగా అందరం మాట్లాడుకోవడం, మీతో నేను మాట్లాడడం అవుతుందో, ఇది వ్యక్తి స్వేచ్ఛలో భాగము, వ్యక్తి అభివృద్ధిలో కూడా భాగం, కుటుంబ సంబంధాల్లో కూడా అది భాగం. అందరూ కూర్చొని మాట్లాడుకోండి. కానీ మీరు అక్కడ కూడా జీవితంలో కూడా చొచ్చుకుపోయి ప్రైవేట్ లైఫ్లోకి వెళ్ళిపోయి మీరు ట్యాప్ ఏది చేస్తున్నారో అది రైట్ టు ప్రైవసీ వయలేషన్ ఒకటి. రాజ్యము అంత చొచ్చుకుపోయి డీప్ స్టేట్ అంటారు, అంటే ఎంత చొచ్చుకుపోయిందంటే అది ఇంట్లో దాకా పోయి ఇంట్లో ఏం జరుగుతుందో కూడా ట్యాప్ చేయడం. మూడవది బ్లాక్మెయిల్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్లు లేదా ప్రభుత్వం డబ్బులు చేసుకోవడం. ఇది ఫోన్ ట్యాపింగ్ మేము చేస్తాం, లేదా మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని లోపలికి తోస్తాం అంటే ఎక్కడి దాకా వచ్చిందంటే పాపము ఎవరో వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళని కూడా కాస్త బలహీనలు అనుకున్న వాళ్ళని పట్టుకెళ్ళి మీరు వాళ్ళ నుంచి డబ్బు, వాళ్ళ షేర్ను అమ్మేసేయమని, షేర్లు కూడా అమ్మేసేయమని షేర్ మార్కెట్లో కూడా మీరు ఇంటర్ఫేర్ కావడం మొదలుపెట్టిండ్రంటే ఇది బహుశా kcr ప్రభుత్వము అంత అంత అభద్రత ఎందుకని? అతను ఉద్యమం నుంచి వచ్చాడు, తర్వాత అతనికి మంచి మెజార్టీతోనే గెలిచాడు, సమాజంలో ఆయనకు పలుకుబడి ఉంది, అదంతా ఉంది. ఉన్నా కూడా తాను ఇంత అభద్రతలో ఉన్నాడు అని మనకి ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ చూస్తే తప్పించి తన మీద తనకు విశ్వాసం లేకపోవడం, తన పదవి తప్పకుండా ఉంటుంది, ఇంత ప్రజామద్దతు ఉంటుంది ఉన్నది కనుక నాకేమీ దోఖా లేదు అనే విశ్వాసం మనకు కనిపించడం లేదు. ఇక దానికి తోడుగా పోలీస్ డిపార్ట్మెంట్కి వచ్చిన విచ్చలవిడితనము, తర్వాత ఎలాగో మాకు స్వేచ్ఛ ఇచ్చారు కదా అని ఆ స్వేచ్ఛను దురుపయోగించము, ఒక శాంతి భద్రత కాపాడవలసిన ఒక పోలీస్ యంత్రాంగము, చట్టబద్ధంగా నడుచుకోవాల్సిన ఒక పోలీస్ యంత్రాంగము తమకిచ్చినటువంటి అధికారాన్ని దాటి చట్ట పరిధులు దాటి చేసిన అవుతుందో ఈ ట్యాపింగ్లో మనకు చాలా హద్దులు దాటినట్టుగా మనకు కనిపిస్తుంది.
అంటే నిన్న ktr ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో అంటున్నారు ఏంటంటే, ఇప్పుడున్న cm revanth reddy Bhatti Vikramarka phone tap చేస్తున్నారు, ponguleti srinivas reddy phone tap చేస్తున్నారు, వాళ్ళు ఏమేమి మాట్లాడుకుంటున్నారో ఆయన వింటున్నారని చెప్పేసి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పినారు. ఎట్లా చూస్తారండి? నిజంగా అట్లా జరిగే అవకాశం ఉందంటారా ప్రభుత్వంలో?
అంటే చెయ్యొచ్చు, అది భట్టి విక్రమార్కకు ముఖ్యమంత్రి కావాలని కోరిక ఉండొచ్చు. ఆయన ముఖ్యమంత్రి కావడం కొరకు ఆయన ఏమేమి వ్యూహాలు వేస్తున్నాడు అని తెలుసుకోమని ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ద్వారా అంటే జరుగుతుందని మనం ఖచ్చితంగా చెప్పాము. ఎందుకంటే కేటీ రామారావు ఒక సమాచారం ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత డిపెండబుల్ ఆయన, వాళ్ళు ఎలాగో ఫోన్ ట్యాపింగ్ అని వీళ్ళని విమర్శిస్తున్నారు కాబట్టి ప్రతి విమర్శగా ఏదో ఒక మాట అందామని అన్నా అది మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ అలాంటివి జరగడానికి పూర్తిగా అవకాశం లేదు అనడానికి లేదు. అటువంటి జరగవచ్చు, జరగడానికి పాసిబిలిటీ ఉంది. కానీ తప్పకుండా జరిగింది అని చెప్పడానికి కేటీ రామారావు దగ్గర సాక్ష్యాధారాలు ఏమున్నాయో మనకు తెలియదు. కానీ తమ మీద దాడి జరుగుతుంది కాబట్టి ప్రతి దాడిగా ఆయన తమ పార్టీని, తమ ఇమేజ్ని రక్షించుకోవడం కొరకని ఆ మాట అంటాడు. ఆ మాటకి ప్రధానమంత్రి ప్రచారంలో ముఖ్యమంత్రి గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ని అవమానపరుస్తున్నాడు అని ప్రధానమంత్రి స్థాయిలో ఒక వ్యక్తి అలా ఒక పార్టీ గురించి దాని అంతర్గత వ్యవహారాల గురించి మాట్లాడకూడదు.
అవును.
కానీ రాజకీయాలు ఏ స్థాయికి వచ్చాయంటే ఆయన భట్టి విక్రమార్కను ముఖ్యమంత్రి గారు అసలు ఇన్సల్ట్ చేస్తున్నాడు అనే దాకా వెళ్ళడం అంటే ఇది రాజకీయాల యొక్క ప్రమాణాలు, రాజకీయాల్లో విలువలు, రాజకీయ పరిభాష ఇవన్నీ కూడా అవి దిగజారడం అంటే ఒక హద్దులు దాటి అవి దిగజారుతున్నాయి. అది చాలా విషాదకరమైనటువంటి అభివృద్ధిగా, అంటే అలాంటివి జరగకూడదు రాజకీయాలు. ప్రజాస్వామ్య రాజకీయాలు కొంత ఆరోగ్యకరమైన రాజకీయాలు ఉండాలి, కానీ మన రాజకీయాలు భ్రష్టు పట్టిన రాజకీయాలుగా మారుతున్నాయి.
కానీ congress ప్రభుత్వంలో భట్టి విక్రమార్కను అంటే తన స్థాయిని దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారంటే ఏం చెప్తారు సార్? నిజమే అంటారా?
అంటే ఇప్పుడు ఎవరికైనా ఈ రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే అంబిషన్ ఒకటి. భట్టి విక్రమార్కకి ఒక ఎక్స్పెక్టేషను ఏమిటంటే congress పార్టీ ఒక క్రైసిస్లో ఉన్నప్పుడు అధ్యక్షుడు ఎవరు అన్నప్పుడు ఖర్గేని అధ్యక్షుడిగా చేశారు. అది కొంచెం ఊహించింది కాదు. అంటే ఒక దళితుణ్ణి తమ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకుంటే పార్టీకి ప్రయోజనంగా ఉంటుంది. సరే, ఆయనకుండే అనుభవం మీద ఖర్గేని చేశారు. ఇది వీళ్ళకి ఎగ్జాంపుల్. కనుక తాను వచ్చినటువంటి సామాజిక నేపథ్యం నుంచి ఎప్పుడో ఒకసారి congress పార్టీ మారితే తనకు ఒక అవకాశం వస్తుంది అనే అంబిషను ఆయనకు ఉండడానికి ఒక అవకాశం ఉంది. కనుక భట్టి విక్రమార్క ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఒక అంబిషియస్ పాలిటీషియన్ ఆయన, అది మనకు చాలా స్పష్టంగానే తెలుసు.
ఇప్పుడు బీజేపీ అంటున్నట్టు, అటు brs అంటున్నట్టు congress మూడు భాగాలుగా విభజించబడింది. అవేంటంటే పింక్ congress ఒకటి, అలాగే ఎల్లో congress ఒకటి, గాంధీ congress అని చెప్పేసి. నిజమే అంటారా సార్?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏదైనా అనొచ్చు, కానీ congress పార్టీకి ఉండే స్ట్రెంత్ అనండి, బలహీనతనండి. దాని బలం ఏంటంటే అంతర్గతంగా దానికి చాలా డెమోక్రసీ ఉంటుంది. ఒక ఇందిరాగాంధీ పీరియడ్ వదిలేస్తే అంతర్గతంగా కొంత కుమ్ములాటలు ఉంటాయి, అంతర్గతంగా విభేదాలు ఉంటాయి, ముఖ్యమంత్రి పదవి కొరకు ఆశిస్తున్న వాళ్ళు ఉంటారు. ఇది ఈ కల్చరు మీకు congress పార్టీలో అంతర్గతంగా ఉంది. ఏదో ఇప్పుడు మీరు ఒక నరేంద్ర మోడీ, ఇక మోడీ తప్పించి ఎవరు లేని భారతీయ జనతా పార్టీని కింద నుంచి పైదాకా మోడీ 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 అని అంటున్నారు. congress పార్టీలో అది సాధ్యం కాదు. అది ఇందిరాగాంధీ వరకు సరిపోయింది, కానీ తర్వాత వచ్చిన రాజీవ్ గాంధీ కానీ మన్మోహన్ సింగ్ కానీ ఇవన్నీ ఇంటర్నల్ ట్రబుల్స్ నిరంతరంగా జరుగుతుంటాయి. ఈవెన్ పివి నరసింహారావు ఉన్నప్పుడు సోనియా గాంధీకి పివి నరసింహారావు సంబంధాలు బాగా. ఇది congress పార్టీలో అంతర్గతంగా ఒక ప్రజాస్వామ్య సంస్కృతి అనొచ్చు, లేదా పార్టీకి స్టెబిలిటీ అంటే పైన ఒకే వ్యక్తిని అందరూ లాయల్టీ ఉన్నప్పుడు కొంత రాజశేఖర రెడ్డి అటువంటిది కొంత సాధించాడు. కానీ అదర్వైజ్ రేవంత్ రెడ్డికి మొత్తంగా పార్టీని కమాండ్ కంట్రోల్ చేయడం అనేది ఆయనకి ఇంకా టైం పడుతుంది. కొంత టైం ఉంటే కన్సాలిడేట్ కావచ్చు. కానీ అంతర్గతంగా డిఫరెన్సెస్ ఉన్నాయి, డిఫరెంట్ పాయలు ఉన్నవి అనేది congress పార్టీ నెహ్రూ గారి కాలం నుంచి మీకు దాంట్లో రైట్ వింగ్ వాళ్ళు ఉన్నారు, మిడిల్ పాత్ ఉన్నారు, లెఫ్ట్ వింగ్ వాళ్ళు ఉన్నారు, లోయర్స్ ఉన్నారు. congress పార్టీ అంటేనే కలగాపులగం అన్ని భావజాలాలని నెహ్రూ గారు తీసుకుపోవడానికి ప్రయత్నం చేశారు. అక్కడి నుంచి congress పార్టీకి అదే వారసత్వం ఉంది. కనుక congress పార్టీలో అంతర్గతంగా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయనేది వాస్తవం.